అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. సింహరాశి వారికి ఓ ముగ్గురు వ్యక్తుల వల్ల లేనిపోని ఇబ్బందులు ఒక్కసారిగా కనిపించే అవకాశం ఉంది. అయితే వీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు, వారితో చేసేటువంటి సావాసం వల్ల వీరు ఒక్కసారిగా పేదరికంలోతో పాటు ఇక ప్రజల్లో అలాగే ఉన్నటువంటి మీ యొక్క పేరు ప్రతిష్టలు కూడా ఒక్కసారిగా దిగజారిపోయే అవకాశాలున్నాయి. అసలు ఎవరా ముగ్గురు, వారి పరిచయం ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళ నుంచి తప్పించుకోవాలంటే వీరు చేయవలసినటువంటి పరిహారాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క సింహరాశి వారు రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి వారికి వ్యాపారంలో ఇక మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. అంతేకాదు ఈ యొక్క పౌర్ణమిలోపు వీరికి ఓ శుభవార్త కూడా వినే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో ఇక మీరు కలగంటున్నటువంటి పెళ్లి విషయంలోనా లేదా సంతానం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఇటువంటి వారికి మంచి శుభ ఫలితాలను అందుకునే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉన్నట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకునే అవకాశం ఈ రాశి వారికి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీరు చేసేటువంటి స్నేహితుల్లో మంచి స్నేహితులు ఉండొచ్చు, అలాగే చెడు స్నేహితులు ఉండొచ్చు. అయితే ఓ ముగ్గురు స్నేహితుల వల్ల మీరు ఒక్కసారిగా ఇరకాటంలోకి పడబోతున్నారు. ఉదాహరణకు మీరు నలుగురు కలిసి ఏదైనా పని చేస్తే ఖచ్చితంగా ఆ ముగ్గురు మిమ్మల్ని ఒక్కరినే పాయింట్అవుట్ చేసి మిమ్మల్ని ఏదైనా స్కామ్లో కానీ లేదా ఉన్నట్టుండి ఏదైనా ఇక ఇబ్బందుల్లో పడేసే అవకాశాలు కూడా ఉన్నందున ఖచ్చితంగా ఈ రాశి వారు ఈ యొక్క ముగ్గురితో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని వివాదాలకు వెళ్లకుండా మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అయినా లేదా మానసిక పరమైనటువంటి విషయాల్లో అయినా సరే ముందుకు వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ రాశి వారు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాల వల్లే మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఉన్నాయనేది మర్చిపోవద్దు. మీరు కష్టపడితే సాధించలేనిదంటూ ఏమీ ఉండదు. కాబట్టి కష్టపడండి. కష్టపడితే ఇక అదే ప్రతిఫలం ఖచ్చితంగా అందిస్తుంది. మీ కష్టం పైన కాకుండా ఇక వేరే మార్గాల ద్వారా మీరు డబ్బులు సంపాదించేటువంటి పరిస్థితులు ఏర్పడినట్లయితే ఖచ్చితంగా మీరు కటకటాల వెనక్కి అలాగే జైలు పాలయ్యే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. దీనివల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా తలదించుకునే పరిస్థితి వచ్చే అవకాశాలున్నాయి. కాబట్టి మీరు చేసేటువంటి స్నేహం ఎటువంటి వారితో చేస్తున్నామనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. కొంతమంది ఏం కాదులే కదా అని కొన్ని ఇక అక్రమ మార్గాల్లోకి మిమ్మల్ని తీసుకెళ్లవచ్చు. అటువంటి వ్యక్తుల నుంచి ఇక దూరంగా ఉండండి. అది చెడు అని తెలిస్తే ఖచ్చితంగా మీరు దూరంగా ఉండడమే మంచిది. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో కొంతమంది స్నేహితుల్లా వచ్చి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. ఉదాహరణకు ఇక మిమ్మల్ని ఏదైనా ప్రాజెక్టు కానీ వ్యాపారాన్ని స్థాపించినట్లయితే ఇక మిగతా వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసి ఆ కంపెనీని కానీ ఆ యొక్క వ్యాపార బాధ్యతల్ని వారు మాత్రమే పంచుకునే అవకాశాలు కూడా ఈ రాశి వారికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాల్లో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క విషయాల్లో మీరు తేలికగా తీసుకున్నట్లయితే ఇక ఇబ్బందుల్లో చిక్కుల్లో పడినట్టే.
ఈ యొక్క పౌర్ణమిలోపు మీ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి వెంటనే ఇక మీకు సంబంధించినటువంటి నవగ్రహ శాంతి పూజను చేపించుకోండి. తద్వారా మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోవడమే కాదు, అత్యద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకునే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ యొక్క రాశి వారికి అష్టమ కుజ ప్రభావం వలన ఆరోగ్య పరిస్థితి ఇక కాపాడుకున్నట చాలా అవసరం. మీకు తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న వాటికే అనారోగ్య పాలవడం వంటివి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. పొద్దున్నే లేచిన తర్వాత ఖచ్చితంగా సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు ఇక పూజించడం, అలాగే సూర్య నమస్కారం చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అశ్విని దేవతలకు, వైద్యనాథ ధన్వంతరి మొదలగు విష్ణుదేవతలమైనటువంటి దేవతలకు పూజించాలి. అటువంటి ఆరాధన మీకు శుభ ఫలితాలను పొందుకోవడమే కాదు, అనారోగ్యం నుంచి బయటపడేసేందుకు ఇక ముందు వరుసలో ఉంటారనే చెప్పుకోవచ్చు. అయితే మీరు గతంలో చేసినటువంటి అప్పులకు చాలా వరకు తీర్చుకునేటువంటి అవకాశం రాబోతుంది. ఈ యొక్క ఇక ఆగస్టు చివరి నెల నుంచి, అంటే చివరి వారం తర్వాత నుంచి ఆగస్టు నుంచి మొదలు పెడితే అక్టోబర్ చివరి వారం వరకు ఆ యొక్క అప్పుల్ని తీర్చగలిగేటువంటి అవకాశాలు మీకు రాబోతున్నాయి. వాటన్నిటిని మీరు సద్వినియోగం చేసుకొని ముందుకు వెళ్ళినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితాలను అందుకోవచ్చు. అష్టమ స్థానంలో ఇక ఈ యొక్క శని సంచారం వలన ప్రతిబంధకము, ఇష్టం లేని పనులు చేయవలసి వచ్చినా సరే ఖచ్చితంగా చేయండి. కొన్ని రోజుల పాటు ఇబ్బందులు పడ్డా సరే ఆ తర్వాత మీరు మంచి ఫలితాలను అందుకునే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క ఇక వ్యాపార వ్యవహారాల్లో కానీ వృత్తిలో కానీ చాలా జాగ్రత్తలు తీసుకోండి. అంతేకాదు శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అంతేకాదు మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా వారు అబ్జర్వ్ అంటే పరిశీలనలో ఉంచుకున్నారనేది మాత్రం మర్చిపోవద్దు. పిల్లల విషయంలో సంతృప్తికరంగా ఉండేటట్టు వారిని బయటికి తీసుకెళ్లి వారితో కొంతవరకు సమయాన్ని గడపడానికి, ఆహ్లాదకరంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. దీనివల్ల మీకు ఉన్నటువంటి మానసిక క్షోభ, మానసిక ఇబ్బందులు కూడా తొలగిపోవడమే కాదు, మానసికమైనటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడవచ్చు. ప్రతికూల పరిస్థితులను అర్థం చేసుకోలేకపోవడం, అహంకారానికి గురి కావడం, ఇక అబద్ధం ఆడాల్సి రావడం, స్వయం నిర్వాధకాన్ని ఇక కోల్పోవడం జరుగుతుంది. ఇలాంటివి మీకు ఇక మరో వారంలో కూడా జరగవచ్చు. కాబట్టి ప్రతిదీ కూడా మీరు చేసేటువంటి ఏ ప్రక్రియ అయినా సరే ఖచ్చితంగా మీ యొక్క భాగ్యస్వామితో కానీ లేదా తల్లిగారితో చర్చించిన తర్వాతే ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేయండి. ఎందులోనైనా పెట్టుబడి పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. తెలియని వ్యాపారాల్లో కానీ తెలియని విషయాల్లో కానీ జోక్యం చేసుకున్నట్లయితే మీతో పాటు మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా ఇక ఒక్కసారిగా రోడ్డున పడే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. మీ యొక్క వ్యయ రాశిలో కుజవక్రం ముగియడం ఇక కారణంగా శుభ ఫలితాలను ఇక పొందుకునే అవకాశం. అలాగే మీరు ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే ఇక విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేపించుకోవడం ద్వారా అనారోగ్యం నుంచి బయటపడవచ్చు. అంతేకాదు, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఎవరైతే పెట్టుబడులు పెట్టాలని అనుకుంటున్నారో సెప్టెంబర్ మొదటి వారం నుంచి అత్యద్భుతంగా ఉంది. అలాగే విదేశాలకు చదువుకోవడానికి వెళ్ళాలి అనుకునే వారికి, పై చదువుల కోసం వెళ్ళే వారికి వీసా సంబంధమైనటువంటి విషయాల్లో ఈ యొక్క అక్టోబర్ అలాగే నవంబర్, డిసెంబర్ 3 నెలలు ఇక కలిసి వచ్చే అవకాశం ఉంది. దానికంటే ముందు మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో కొంతవరకు విఫలమైనప్పటికీ ఆ తర్వాత సంతృప్తికరంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఉండవచ్చు. అలాగే ఇక సెప్టెంబర్ రెండో వారం నుంచి ఇక మీకు ఉద్యోగ, వృత్తి, వ్యాపార పరంగా మంచి లాభదాయకంగా ఉండబోతుంది. సమాజంలో మీ హోదా మరియు గౌరవాలు పెరుగుతాయి. ప్రభుత్వ పరంగా మద్దతు, గుర్తింపు లభిస్తాయి. అలాగే మీకు లోకల్ నాయకుల సపోర్ట్ కూడా బాగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. అయితే అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కింద ఉండేటువంటి వ్యక్తులతో మీకు కొంతవరకు విభేదాలు వచ్చినప్పటికీ వారితో సరిదిద్దుకునే ప్రయత్నాలు ఖచ్చితంగా చేయండి. దీనివల్ల ఈ యొక్క సింహరాశి వారికి కలిసి వచ్చే అవకాశం ఉండబోతుందనేది మాత్రం మర్చిపోవద్దు. ఎవరైతే ఈ యొక్క రాశి వారు ఉన్నారో అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నట్లయితే హనుమాన్ చాలీసా, శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం నిత్యం పఠించడం కానీ లేదా ఆత్మ సంతుష్టి, ఆశయ సిద్ధి కలుగుతుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యగా 2ను ఆత్మగా చెప్పుకోవచ్చు. మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకునే అవకాశం ఈ యొక్క సెప్టెంబర్ రెండో వారం నుంచి ఉండబోతున్నాయి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క సింహరాశి వారికి ఇక మరో 3 వ్యక్తుల కారణంగా ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళ నుంచి తప్పించుకోవాలంటే వీరు చేయవలసినటువంటి పరిహారాలేంటి, అలాగే జాగ్రత్తలు ఏంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం, thank you. అలాగే ఈ యొక్క రాశి వారు ఖచ్చితంగా మీ యొక్క అదృష్ట సంఖ్య 2 అనేది మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః.